హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే అత్తయ్య స్టైల్లో చేపల పులుసు అయితే షేర్ చేయబోతున్నారనమాట. ఎప్పుడూ ఇంతవరకు కూడా నా వీడియోస్ అయితే చూసారు కదా, ఈరోజు అయితే అత్తయ్య స్టైల్లో చేపల పులుసు కూడా చూసేయండి. అత్తయ్య అయితే ఇంటికి వచ్చారు. ఈ లోపు అయితే మా మరిది గారు ఫ్రెష్గా దొరికాయని చెప్పి వాళ్ళకి చేపలు అయితే పంపించారనమాట. ఇంకా అత్తయ్య అప్పుడు ఐడియా వచ్చింది అత్తయ్యతో చేయిందామని చెప్పి.
హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని ఆ దేవుని కోరుకుంటున్నాను. ఇది ఇవాళ మా పెద్దోడి ఇంటికి వచ్చానమ్మా నేను. మా చిన్నోడేమో పెద్ద వాలుగిని తెచ్చాడు. ఆ వాలుగు పులుసు పెడుతున్నాను అనమాట. మా పెద్దోడి ఇంటికాడ చిన్నోడు తెచ్చాడు, పెద్దోడి ఇంటికాడ పెడుతున్నాను. ఇదిగో వాలుగి 5 కేజీలు అమ్మ. ఇది 5 కేజీల చేప. ఇది దీనికి పులుసు పెడదామని మామిడికాయ వేసి పులుసు పెడతాను. దీనికి కావాల్సినవి అన్నీ నేను చూపిస్తాను. ఇదిగో ఎల్లుపాయ, దీనికి కావాల్సినవి మాట ఎల్లుపాయలు 2, చిన్న అల్లం ముక్క, ఇదిగో కావాల్సినవి ఇగో లవంగాలు, యాలక్కాయలు, అనాస పువ్వు, దాల్చిన చెక్క, జీలకర్ర ఇలా పెట్టేసుకుని, ఇది కూడా ఉల్లిపాయ కూడా మెత్తగా మిక్సీ పెట్టేసుకుని, దానికి కావాల్సిన ఇదిగో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కొంచెం మెంతులు, ఆవాలు, కరివేపాకు పోపులకి వేసేసుకుని పులుసు పెడతాను. దానికి కావాల్సిన చింతపండు ఇదిగో నానబెట్టేసుకున్నాను. ఇదిగో పులుసు పెడతాను. దానికి కావాల్సిన కొత్తిమీర. ఇదిగో అమ్మ, ముందు మిక్సీ పెట్టుకుందాం ఇవన్నీ, తర్వాత చూపిస్తాను. మిక్సీ పెట్టాక చూపిస్తాను. ఇదిగో అమ్మ, ముందు మసాలాలు, ఈ మసాలాలన్నీ ఎల్లుల్లిపాయ, అల్లం మెత్తగా మెత్తగా మిక్సీ పెట్టేసుకున్నాక ఉల్లిపాయ ఇవన్నీ కూడా కలిపి మెత్తగా పెట్టుకోవాలి. వేస్తున్నాను, మిక్సీ పెడదాం. చేప పెద్దది కాబట్టి ఒక దాకలో సరిపోలేదు, 2 దాకల్లో వండుతున్నాను. చూడండి, మామిడికాయ వేసి వండుతున్నాను. 2 అంటే పెద్ద దాకంటే లేదు, అంటే రెండు అట్లలో వండుదామని 2 దాకలు పెట్టాను. చూడండి నానమ్మ, ఆయిల్ పోతున్నాను చూడండి. అంటే కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ఇదిగో ఇందులో కూడా పోతున్నాను చూడండి. ఇదిగో మెంతులు వేస్తున్నాను. ఫస్ట్ మెంతులు వేసుకోవాలి. చేపల పులుసుకి పెట్టిన పేరు మెంతులే.
దీంట్లో కూడా వేస్తున్నాను. తాలింపులు వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం మసాలాలు, అల్లం, ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ మొత్తం అన్నీ కలిపి వేసింది మాట ఇది. ఇందులో సగం వేసుకుందాం, అందులో సగం వేసుకుందాం. ఇదిగో సాల్ట్ వేసుకుందామే. చూసి వేసుకుందాం. అంటే మొత్తం వేసాను, ఒకవేళ సరిపోకపోతే టేస్ట్కి సరిపడి మళ్ళీ వేసుకుందాం సాల్ట్. ధనియాలు వేయలేదు కదమ్మా అందులో, ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను ఇందులో. పేస్టు ఉల్లిపాయ పేస్ట్ అమ్మ పచ్చివాసన దాకా వెళ్ళిన దాకా కొంచెం వేస్తే కమ్మగా ఉంటుంది. అడుగు అంటుకోకుండా ఇలా కలుపుకుంటూ ఉంటే మీకు చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. మీకు తెలుసు, నేను చెప్పవసరం లేదు. అందులోనే భీమవరం స్టైల్ అంటే మీకు అందరికీ తెలుసు అమ్మ.
సరిపడి కారం వేసుకుందాం అమ్మా. కర్ణాటక కారం ఇది. ఇది ఎక్కువ కారం ఉండదమ్మ, ఇది కొంచెం పడుతుంది, ఎర్రగా ఉంటుంది కానీ కారం ఉండదు. కాకపోతే కమ్మదనం అమ్మాయి, కూరలు బాగుంటాయి.
కారం ఎక్కువైంది అత్తయ్య, మీ అబ్బాయి కారం ఇష్టం కదా.
వేసేస్తున్నానమ్మా. నా మనవడు కూడా తిండవు, మా బుల్లి మనవడేమో కారం తిండవు. చూడండి అమ్మా, మీకు చెప్పవసరం లేదమ్మా, మీరే బాగా వండుతారు నా మీద, కానీ ఏదో ఏదో చెబుతున్నాను అంతే. అని నేను ఏమనుకోకండి, మీరే శుభ్రంగా వండుతారు మీరు అందరూ. రండి మీకు చేప ముక్కలు వేసుకుందాం. చాలా బాగుంది చూడండి చేప, నోరు ఊరిపోతుందన్నమాట. ఎలా ఉందంటే మనకి ఎలా ఏంటది వాలిగంటే మట్టుకి మామూలుగా కాదు వాలిగి. ఇదిగో ఎంత బాగుందో చూడండి.
త్వరగా వండండి అత్తయ్య, ఆకలేసేస్తుంది.
ఇదిగో అయిపోతుందమ్మా.
ఆల్రెడీ మెసేజ్ పెట్టారు అయిపోయిందా అని. త్వరగా వండితే తినేద్దాం వేడివేడిగా.
సర్దానమ్మా ముక్కలు, ఇగో రెండిట్లోనే సర్దాను చూడండి. ఒకసారి పులుసు పోసుకుందాం, ఒకసారి మగ్గాక పులుసు పోసుకుందాం. మీకు ఎప్పుడు కూడా అమ్మా ఇలా చేపల పులుసు వండుకున్నప్పుడు ముక్కలు ఇలా వేసేసి పులుసు పోసుకోవటం కాదు, కానీ కొంచెం ముక్కలు తిరగబెట్టుకోవాలి, దాన్ని పడతాయి అన్నమాట. ఈ ఉప్పు కారాలు మసాలాలు అన్నీ పట్టి చాలా బాగుంటుంది అన్నమాట. ఇలాగ తిరగబెట్టుకోవాలి. చూసారా, ఇలా తిరగబెట్టుకుంటే దాన్ని అది మనకు కలర్ఫుల్గా ఉంటుంది, చూడటానికి బాగుంటుంది, మరి తినటానికి కూడా బాగుండాలి కదా. చూడటానికి బాగుండాలి, తినటానికి ఇంకా బాగుండాలి.
మామిడికాయ వేస్తున్నారా అత్తయ్య, బెండకాయ వేస్తున్నారా?
మామిడికాయ వేస్తున్నాను, బెండకాయ కూడా వేసుకోవచ్చు. మామిడికాయ దీనికి వాళ్ళకి మామిడికాయ పెట్టింది పేరు, మామిడికాయ టేస్ట్. చూసారా ఇప్పుడు ఎంత బాగుందో. మీకు ఎప్పుడు కూడా ఇలా వేసుకుంటే అదిగో అది ఒక్క క్షణం ఇలా ఉన్నాక పులుసు పోసుకుందాం. ఇప్పుడు ఇది తిరగబెడతాను.
ఓకే. మామిడికాయ ఇప్పుడు వేయకూడదు అత్తయ్య?
వేయకూడదమ్మా, సగం కూర ఉడికిన తర్వాత అప్పుడు మామిడికాయ వేసుకో.
పులుసు పోసాక సగం ఉడికాక వెయ్యాలా?
పులుసు పోసిన తర్వాత ఒక వంతు ఉడికిపోవాలి. ఒక వంతు ఉడికిపోయిన తర్వాత అప్పుడు ఇది వేసుకోవాలి, మామిడికాయ ముక్క వేసుకుంటే బాగుంటుంది. లేకపోతే అది లేహం అయిపోతుంది, అంటే మెత్తగా అయిపోతే బాగోదు.
ఆహా! హ్మ్.
చూడండి, ఇదిగో. మళ్ళీ రెండోసారి పిసికాను.
ముక్కలు ములిగేదాకా పోస్తే చాలా అత్తయ్య, మనకి పులుసు ఎంత కావాలో అంత పోయాలా?
ముక్కలు ములిగేలాగంటే చూసుకోవాలి, విడతల దాకా కదా ఇయ్యి. మరీ ఎక్కువ పులుసు పోసుకోకూడదు. ఇదిగోనమ్మా, ఇలా కదుపుకోవాలి, గరిటె పెట్టకూడదు. ఇంకా ఇది ఇలా కదుపుకుంటే కదిలిపోతుంది.
పులుసు పోసాక గరిటె పెట్టకూడదు అత్తయ్య?
పెట్టకూడదమ్మా. ఇలా ఎప్పుడు కూడా చేపల పులుసు ఇలా కలుపుకోవాలి.
విడిపోతాయేమో ముక్కలు.
కింద నుంచి పైన, పైన కింద నుంచి దాకా మొత్తం కలుస్తుంది అన్నమాట. ఉల్లిపాయ మసాలాలు అన్నీ అందుకుంటాయి. ఇదిగో కొంచెం వాటర్ పోద్దాం, పులుపు సరిపోతుంది, కొద్దిగా వాటర్. పులుసు పోసాను కదమ్మా, కొంచెం వాటర్ పోతున్నాను. పులుపు ఇంకా అక్కర్లేదు, వాటర్ ఉండాలి. ఇదిగో కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడే నోరు ఊరిపోతుంది నేను చూస్తుంటే. మసాలాలు మొత్తం చేపల పులుసు వాసన వాసన వచ్చేస్తుంది చేపల పులుసు.
స్మెల్ అయితే చాలా బాగుంది అత్తయ్య.
ఇదిగో మామిడికాయ ముక్కలు వేసుకుందామే.
సగం ఉడికాక వేయాలి అత్తయ్య.
సగం ఉడికాక.
మామిడికాయ త్వరగానే ఉడికిపోతుంది కదా.
అందుకని అందులోనే ఇందులోనే వేస్తున్నాను. సరే,
మధ్య మధ్యలో అయితే గరిటె పెట్టకుండా ఇలా కలుపుకోవాలి.
ఇదిగో ఇలా కలుపుకుంటే బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో, నోరు ఊరిపోతుంది.
చాలా కలర్ఫుల్గా ఉంది అసలు.
ఇంకా టైం పడుతుంది అత్తయ్య.
టైం పడుతుందమ్మా, టైం పడుతుంది. రేపు అమ్మ మూతలు తీసి వదిలేద్దాం. అంటే మూత ఉండి కొద్ది ఎసరు కింద వచ్చేస్తుంది. మూత తీసి వదిలితే కొంత ఉప్పు చూడమ్మా.
ఊదేయని కాలిపోతుంది. ఓహ్,
కలిపి
సరిపోయింది అత్తయ్య. మా అత్తగారు అయితే కూరలు బాగా వండుతారండి. మీరు ఆల్రెడీ నా కూరలు చూశారు కదా రోజు వీడియోస్లోని, అవన్నీ కూడా అత్తయ్య దగ్గరే నేర్చుకున్నాను అనమాట. పెళ్ళైనప్పటికైతే నాకు అసలు వంటలు రావు, తర్వాత తర్వాత నేర్చుకున్నాను. అత్తయ్య మీకు ఎవరు నేర్పారు అత్తయ్య వంటలు?
నాకు చేత కదమ్మా, పెళ్ళేటప్పటికి ఏమీ రావు. మా అత్తగారి దగ్గర నేర్చుకున్నాను నేను.
<chuckles>
మా అత్తగారు చాలా బాగా వండుతారు.
బాగా వండుతారు. నాకు మా హస్బెండ్కి కూడా అత్తయ్య చేసే వంటలు అంటే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు ఎప్పుడెప్పుడు అవుతుందా, ఎప్పుడు తిందామని రెడీగా ఉన్నాం.
మా అత్తగారు చేపల పులుసు అండి, నాటుకోడి కూర వండారంటే నాటు గొరకల పులుసు, నాటు జల్లల పులుసు, ఇలాంటివి వండితే ఎంత ఒక 10 ఇళ్ళకి వాసన వచ్చేది.
అబ్బబ్బా చెప్పకండి అత్తయ్య, మళ్ళీ నోరు ఊరిపోతుంది మాకు. ఆహా!
అందరూ కూడా అడిగేవారు, అయ్య బాబా ఇంట్లో వాసన వచ్చేస్తుందని.
హుహు.
అలా అంత బాగా వండేవారు మా అత్తగారు.
హ్మ్.
ఆవిడ దగ్గర నేను నేర్చుకున్నాను నేను.
<chuckles> హ్మ్. మీరు బా వండుతారు కదా!
ఇదిగో గుమగుమలాడిపోతుంది. ఇది ఎంత గుమగుమలాడుతుందంటే నోరు ఊరిపోతుంది.
<chuckles> అప్పుడే మా హస్బెండ్ అయితే భోజనానికి వచ్చేసారండి. నేనైతే రైస్ పెట్టలేదు ఇంకాని. త్వరగా పెట్టి వేడి వేడిగా తినేస్తాం ఇంకా.
ఇదిగో అమ్మ అయిపోయింది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా వండుకుంటే వాలిగి మామిడికాయ ఇలా వండుకుని చూడండి, చాలా బాగుంటుంది. ఇది కూడా చూద్దాం.
ఇంకా స్టవ్ ఆపేయచ్చా అత్తయ్య? అయిపోయినట్టేనా?
ఆపేస్తాం. కొత్తిమీర వేసేసి ఆపేసేసి కొత్తిమీర వేసేద్దాం.
హ్మ్.
ఇదిగో అయిపోయిందమ్మా.
హ్మ్.
ఈ పులుసు లేకపోతే మరి సరిపోదు కదా అన్నంలో కలుపుకోవడానికి, ఉండాలి పులుసు కదా.
ఆ! హ్మ్.
అమ్మా కొత్తిమీర వేస్తున్నానే కొద్దిగా. కొత్తిమీర లేకపోతే చేపల పులుసే లేదమ్మా. మా చిన్నప్పుడు ఏమీ ఉండి కాదు, కొత్తిమీర లేవు ఏమీ లేవు.
<chuckles>
శనగల మీద వండేసుకుని మా అమ్మాళ్ళుని శనగల మీద నూరేసేసి మా వదిన అవి వండేసేవారు.
అయిపోయిందమ్మా. ఇగో రెండు రెండు కట్టేసాను, కొత్తిమీర చేసుకున్నాను. మీరు ఇలా చూసారు కాబట్టి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే అది తాజాగా ఉన్న వాలిగి. వాలిగి అంటే కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదేమో, నాకు తెలియదు, కానీ చాలా బాగుంటుందమ్మ ఈ వాలిగి. మామిడికాయ వేసి పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మరి ఇంతవరకు మీరు చూసారు కదా, మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మట్టుకు మర్చిపోవద్దు ప్లీజ్ అమ్మా.